అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఎన్నో జంతువులు, ఎన్నో జంతువులు ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాయి. కొన్నేమో వేటాడతాయి, మరికొన్నేమో ఆకులు తిని పురుగులు తిని బ్రతికేస్తాయి. అలాంటి జాతుల్లోనే ఈ నక్క కూడా ఒకటి. ఈ నక్క జంతువుల మాంసాన్ని తిని బ్రతికేస్తూ ఉంటుంది. ఆకులు ఫలములు ఎప్పుడో బాగా ఇబ్బంది అయితే తప్ప తినదన్నమాట. దానికి మాంసం తిని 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 బాగా బోర్ కొట్టేసింది. అందుకని అది ఈసారి ఏదైనా బాగా రుచిగా ఉండే పండ్లను తిందామని అది వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళుతూ ఉంది. అది అలా వెతుక్కుంటూ వెళుతూ ఉండగా ఏవేవో కనపడుతూ ఉన్నాయి. అవేవి నచ్చక ముందుకు వెళుతూనే ఉంది. అదే అడవిలో ఒక కుందేలు కూడా ఉంది. అది చాలా నిజాయితీ కలిగింది. ఒకసారి మాట ఇచ్చింది అంటే ఖచ్చితంగా అదే మాట మీద నిలబడుతుంది. అలాంటి మంచి స్వభావం కలిగింది ఈ కుందేలు. అంచేత ఎవరికైనా కానీ ఏదైనా మాట సహాయం చేసింది అంటే అది తప్పకుండా నెరవేరుస్తుంది. అలా అడవిలోనే కుందేలు మంచి పేరు కలిగిన దానిలాగా ఉంది. ఒకరోజు అనుకోకుండా కుందేలు నక్కకు ఆహారంగా అయిపోతుంది. కుందేలు ఎంతగానో బ్రతిమలాడుకుంటుంది. ఓ నక్క మిత్రమా, ప్లీజ్ నన్ను వదిలేవా? నీకు ఏది కావాలన్నా కానీ నేను తప్పకుండా ఇస్తాను. ప్లీజ్ దయచేసి నన్ను వదిలే మిత్రమా, నాకు బ్రతకాలనుంది. నేను నీకు ఆహారం అయిపోవటం నాకు ఇష్టం లేదు మిత్రమా, దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వవా అంటూ ఎంతగానో బ్రతిమలాడుకుంది. ఆ మాటలు విన్న నక్క, వదిలేదే లేదు, నువ్వు నాకు ఈరోజు మంచి పసందైన విందు అని అనుకుంటూ ఉంది. అప్పుడే ఒక ఛాన్స్ ఇవ్వమని మళ్ళీ బ్రతిమలాడుకుంది. నువ్వేదైనా నాకు ఒక ఛాన్స్ ఇచ్చావంటే నీకు నేను తప్పకుండా సహాయం చేస్తాను. ఎప్పుడు మాంసమేనా, ఈసారి వెరైటీగా ఏదైనా పండ్లు తినరాదు అని కుందేలు అది చెప్పింది. ఆ మాటలు విన్న నక్కకు, సరే, నేను కూడా పండ్లు తిని చాలా రోజులైపోయింది. నాకు రుచికరంగా ఉండే మంచి శ్రేష్టమైన పండ్లను నువ్వే కోసి నాకు ఇవ్వాలి, అలాగైతేనే నిన్ను వదిలేస్తాను అని చెప్పింది. సరే, నేను నీకు మంచి పండ్లు ఉండే చెట్టు దగ్గరికి తీసుకెళ్తాను, రా వెళ్దాం అని కుందేలు చెప్పింది. అమ్మా, నువ్వు ఆ విధంగా తప్పించుకోవడానికా అని అంది నక్క. తప్పించుకోవడం, తప్పించుకొని పారిపోవడం మా కుందేళ్ళ జాతికి తెలియదు, మరి ముఖ్యంగా నాకు అస్సలు తెలియదు. నేను ఒక్కసారి మాట ఇచ్చాను అంటే ఆ మాట మీద ప్రాణాలు పోతున్నా కానీ తప్పిపోను, మాట మీద నిలబడతాను. అలాంటి దాన్ని నేను. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నేను మీ నక్కల జాతి లాంటి దాన్ని కాదు. ఒకసారి ఒక మాట, ఒకసారి మరొక మాట చెప్పే రకాన్ని అయితే అస్సలు కానే కాదు అని పూర్తిగా వివరించింది కుందేలు.
సరే, నువ్వు ఉంటావన్న గ్యారంటీ ఏమిటి? చెట్టెక్కి తప్పుకొని పోతే? నేను ఇందాకలే చెప్పాను కదా మిత్రమా, నేను తప్పించుకొని పోను. నీకు మంచి రుచికరమైన పండ్లను నా ఆహారానికి బదులుగా ఇస్తాను. నువ్వు ఆ పండ్లు నీకు రుచికరంగా అనిపిస్తేనే నన్ను వదిలేయి, నేను అందాక నీ దగ్గరే ఉంటాను అని పూర్తిగా వివరించసాగింది. ఇదే మంచి ఛాన్స్ అని నక్క తన లోపల ఏవేవో ఆలోచనలు చేసుకుంటుంది. అట్లా పండ్లు తినొచ్చు, ఇట్లా మాంసము తినొచ్చు అని అనుకుంది. పాపం పిచ్చి కుందేలుకి ఆ నక్క చేసే పన్నాగాలు అస్సలు తెలియటం లేదు. తాను మాట మీద నిలబడుతుంది అనుకుంది. అందుకని తనకు మంచి రుచికరమైన పండ్లను ఇస్తే తాను వదిలేస్తుంది అని మనసులో అనుకుంటూ ఎలాగైనా కానీ ఈరోజు నక్కకు మంచి పండ్లను విందుగా ఇచ్చి నేను తప్పించుకొని వెళ్ళిపోతాను అని కుందేలు అనుకుంది. అటు నక్క చూస్తే, అబ్బా, ఎంత అమాయకమైన కుందేలు అనుకోలేదు నేను, ఎంత త్వరగా బుట్టలో పడిపోయిందో పాపం అని నక్క కూడా తన మనసులో కుటిలమైన పన్నాగాలను పన్నుతూ ఉంది. పాపం రెండు చివరికి ఏ దారైతాయో చూడాలి మరి. కుందేలు ఇంకా బాగా ఆలోచించటం మొదలుపెట్టింది. ఎక్కడున్నాయా మంచి పండ్లు, ఎక్కడున్నాయా మంచి పండ్లు అని వెతుక్కుంటూ ఉండగా దానికి ఒక ఆలోచన వచ్చింది. అది ఒక బాగా రుచికరమైన పండ్లు ఉన్న మామిడి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. ఇదిగో చూడు నక్క మిత్రమా, నీకు పైనున్న పండ్లల్లో చాలా పండ్లు కోసిస్తాను. ఇంకా ఆకుల చాటున పండి తీయగా ఉన్న పండ్లు ఉన్నాయి. నువ్వు ఎక్కలేవు, నేను ఎక్కుతాను. అంచేత పైకి వెళ్ళి ఒక్కొక్క పండు ఒక్కొక్క పండు కోసి ఇస్తాను. నువ్వు కిందుండి వాటిని కింద పడకుండా నలిగిపోకుండా జాగ్రత్తగా పట్టుకో అని చెప్పింది. సరే సరే, నువ్వు బాగా తీయగా ఉండే పండ్లను కోయి ఫస్ట్, అప్పుడు నా కడుపు నిండిన తర్వాత కొన్ని పండ్లు ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పింది నక్క. అలాగే తప్పకుండా ఇస్తాను, చెట్టు మీద ఉన్న పండ్లని నీకే కోసిస్తాను. బాగా తీయగా ఎర్రటి పండ్లు చూసి చూసి కోస్తాను మిత్రమా, అలాగే ఉండు నువ్వు అని కుందేలు వివరించింది. అప్పుడు నక్క, సరే సర్లే, ఎన్నిసార్లు చెబుతావు చెప్పిందే, చెట్టు పైకి ఎక్కి ఆ పండ్లన్నీ రాలగొట్టు, అప్పుడు నేను ఒక్కో పండును ఒక్కో పండును ఏరి ఏరి ఏ పండు రుచిగా ఉందో చూసుకుంటాను, వాటిలో శ్రేష్టమైనవి తింటాను అని నక్క కింద కూర్చుంది. కుందేలు చకచకా పైకెక్కింది. పైకెక్కింది, తనకి కోయటం రాలేదు. అంచేత చెట్టు మీదనే గెంతుతూ ఉంది. అలా గెంతుతూ ఉన్నప్పుడు ఒక్కో పండు ఒక్కో పండు రాలసాగాయి. పండిన పండ్లన్నిటిలో బాగా తీయగా ఉన్న పండ్లను చూసి నక్క ఏరుకుంది. వాటిని గబగబా తినేసింది. కుందేలుకు కూడా ఒక్కటి కూడా ఉంచలేదు పాపం. కుందేలు ఆశగా ఎదురు చూస్తుంది, ఒక్క పండైనా నా కోసం ఉంచితే బాగుండు, ఈ మరీ అత్యాశ కలిగిన దానిలాగా ఉందే అని చెప్పి అనుకుంది. ఆ తర్వాత కుందేలు కిందకు దిగింది. కిందకు దిగిన తర్వాత నక్క మళ్ళా దానిని పట్టుకుంది. అరే ఏమిటి నక్క మిత్రమా, నేను నీకు చెప్పినట్టుగా మంచి రుచికరమైన పండ్లను ఇచ్చాను కదా, మళ్ళీ పట్టుకున్నావేమిటి నన్ను అని కుందేలు అడిగింది. నువ్వే చెప్పావు కదా, మాట మీద నిలబడటం మీకుందేమో, మాకు లేదు. మా నక్కల జాతికి అసలే లేదు, నాకైతే ఇంక అసలే లేదు. నేను పండ్లను తిన్నాను, పండ్లు రుచిగా ఉన్నాయి. పండ్లు తిన్న తర్వాత నిన్ను కూడా తిందామనిపిస్తుంది, నేను నిన్ను వదిలిపెట్టను అని గట్టిగా తన కాళ్ళ కింద అదిమి పట్టింది. పాపం కుందేలు ఏమీ చేయలేక అలాగే చూస్తూ ఉంది. అది మొట్టమొదటిసారి ఛాన్స్ ఇచ్చినప్పుడు పైకెక్కింది, కోసిన పండ్లు కిందకేసింది. మళ్ళీ నక్క కాడికే దిగొచ్చింది. అది నక్క కాడికి దిగకుండా అవతలి పక్కగా దిగి ఫాస్ట్గా పరిగెట్టుంటే తప్పించుకొని వెళ్ళిపోయేది, దాని మాట నిలబెట్టుకున్నట్టుండేది. అలా కాకుండా నక్కను నమ్మి నక్క ఎదురుకే దిగి నీకు నచ్చాయా అని అడగటం వల్ల పాపం నక్క మాత్రం మాంసాన్ని ఎలా వదులుకుంటుంది? అందుకని దాన్ని మళ్ళా ఒడిసి పట్టుకుంది. మొదటి ఛాన్స్ అప్పుడే పరిగెట్టున్నడితే నక్క బ్రతికి ఉండేది కదా. పిల్లలు, మీకు ఈ నక్క కుందేలు కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.